మిథున రాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మిథున రాశి వారికి జన్మ రాశిలో బృహస్పతి ప్రతికూ ప్రతికూలంగా సంచరించడం, అలాగే మిథున రాశి వారికి కొంత శని అనుకూలంగా ఉన్నప్పటికీ రాహుకేతువుల యొక్క ప్రభావం చేత కూడా కావచ్చు. మిథున రాశి వారికి ప్రస్తుత గ్రహస్థితి టెన్షన్లతో గొడవలతో కూడుకున్నటువంటి స్థితి కనపడుతుంది. మిథున రాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు ఇబ్బందులు అధికంగా ఉంటాయి. మిథున రాశి రాజకీయ నాయకులకి చెడు సమయం నడుస్తుంది. మిథున రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి టెన్షన్లతో కూడుకున్నటువంటి వాతావరణం ఉంది. మిథున రాశి వ్యాపారస్తులకి ఇది మధ్యస్థ సమయం. వ్యాపారంలో పెట్టుబడి విషయాలు కావచ్చు, రావాల్సినటువంటి ధనం చేతికి అందేటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహించండి. కొంత చికాకులు అధికంగా ఉంటాయి. మిథున రాశి వారికి కుటుంబ సమస్యలు, చికాకులు, అలాగే ఆరోగ్య సమస్యలు అంటూ కొంత వేధించేటువంటి స్థితి ఈ మాసంలో కనపడుతుంది. ఈ మాసంలో రవి, శుక్రుడు, బుధుడి యొక్క ప్రభావం చేత కావచ్చు, పనుల్లో ఆలస్యం అవడం, చికాకులు అధికంగా ఉండడం వంటివి మాత్రం కొంత కనపడుతున్నాయి. మిథున రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం చేత మీరు కొంత ఈ సమస్యల నుండి బయటపడతారు. మిథున రాశి వారు టెన్షన్లకి దూరంగా ఉండడం, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించడం మాత్రం ఈ నెలలో ఖచ్చితంగా చూసుకోవాలి. లేకపోతే కొంత సమస్యలు మాత్రం పడేటువంటి స్థితి ఉన్నది.